అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ ప్రెస్ మీట్కి వచ్చిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు తొమ్మిదో తారీఖున రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన నందిగామలో ఎన్టీఆర్ జిల్లా నుంచి అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా రైతులను ఉద్దేశించి, రైతుల కోసం ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, ముఖ్యంగా యూరియా మరియు గిట్టుబాటు ధర లేకపోవడం, పంట నష్టం రాకపోవడం, విత్తనాలు కానీ లేకపోతే రైతులకు సంబంధించిన సేవలు ఇవి కూడా రైతులకి దగ్గరగా లేని ఈ ఈ ప్రత్యేక పరిస్థితుల్లో రైతులకు బాసటగా, రైతులకు మేలు చేసినటువంటి ప్రభుత్వంగా, పార్టీగా రైతుల తరపున పోరాడాల్సిన అవసరం, ఆవశ్యకత, అదేవిధంగా రైతు సమస్యలపై బాధ్యత వహించే పార్టీగా రేపు తొమ్మిదో తారీఖున ఎన్టీఆర్ జిల్లా నుంచి మన నందిగాంలోనే మనం కార్యక్రమం చేపట్టడం చేపడుతున్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా రైతు సోదరులందరికీ పార్టీలకు అతీతంగా జై కిసాన్ అన్నారు కదా, అదే నినాదంతో ఇప్పుడు మేము వస్తున్నాం. ఈ పరిస్థితులన్నీ కూడా మీ అందరికీ తెలుసు. యూరియా పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. మొన్న కూడా కమిషనర్ గారు చెప్పారు, మనకి ఈ ఈ ఆగస్టుకే ఇప్పటికే లక్ష అరవై రెండు వేల టన్నులు రా మెట్రిక్ టన్నులు రావాల్సింది సగమే వచ్చిందని చెప్పారు. మిగతా సగం రావాలని చెప్పారు. యూరియాకి సంబంధించి రైతులు పడుతున్నటువంటి అగచాట్లు అన్ని పత్రికలు కూడా గొంతెత్తి తెలియ తెలియజేస్తున్నాయి, ఎలుగెత్తి చాటాయి అన్ని పత్రికలు. ఈ పార్టీ ఆ పార్టీ లేకపోతే ఆ మీడియా ఈ మీడియా అని కాకుండా అందరూ కూడా వెలుగెత్తాయి. యాభై రూపాయలు తక్కువగా, మార్కెట్ రేటు కన్నా యాభై రూపాయలకి తక్కువగా యూరియాని రైతు భరోసా కేంద్రాల ద్వారా అక్కడే బుక్ చేసుకునేలాగా వాళ్ళ ఇంటికి చేర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తే ఇప్పుడు రెండు వందల డెబ్బై రూపాయలు అన్నది బయట నాలుగు వందల రూపాయలు అట్లా దాదాపుగా రెండు వందలు నూట యాభై రెండు వందల రూపాయలు అదనంగా పెట్టినా కూడా దొరకని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే యూరియా సగం ప్రభుత్వం ద్వారా, అంటే మార్కెట్ ద్వారా కానీ ఇంకో వేరే వేరే కానీ గవర్నమెంట్ ద్వారా, మిగతాది ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ మార్కెట్కి వెళ్తుంది. అలాంటి సందర్భంలో ఎందుకు నీ మార్కెట్ ద్వారా ఇవ్వలేకపోతున్నారు, ఓన్లీ ప్రైవేట్లోనే ఎందుకు వస్తుంది అంటున్నారు, సరిపోను వచ్చిందని మీరు చెప్తున్నారు. వచ్చినప్పుడు అసలు పంట విస్తీర్ణమే తగ్గిన పరిస్థితుల్లో ఎందుకు యూరియా దొరకట్లే అంటే సింపుల్, సంపద సృష్టిలో భాగంగా ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు యూరియా దారి మళ్లించి ప్రభుత్వానికి సంబంధించిన యూరియా కూడా దారి మళ్లించబడి ప్రైవేట్ చేతుల్లోకి వచ్చిన సందర్భంగా వాళ్ళకి తద్వారా ప్రభుత్వానికి సంపద సృష్టిలో భాగంగానే యూరియా ప్రైవేటు మార్కెట్లోకి వెళ్ళింది. ఇది సుస్పష్టం, ఏ రైతుని అడిగినా చెప్తారు. ప్రభుత్వం ద్వారా కాకుండా ప్రైవేటుగా ఎలా దొరుకుతుంది, ఎంత రేటుకు దొరుకుతుంది, ప్రభుత్వ లెక్క ప్రకారం ప్రభుత్వమే సగం అమ్మిందని చెబుతోంది. మరి ఏది ఇది ప్రస్తుతం రైతులు ఫేస్ చేస్తుంది యూరియా సంపదల సృష్టి భాగంగా సృష్టించే విధానంలో భాగంగా చేస్తున్న పని. మీరు ఈ విధంగా ఏది తీసుకున్నా సరే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఊదరగొట్టారు ఎలక్షన్కి ముందు. ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం కూడా అవుతుంది. మనం ఏం చేసాం? పన్నెండు వేల ఎనిమిది వందలు అని చెప్పాం, కానీ పదమూడు వేల ఎనిమిది వందలు ఇచ్చాం. అదేవిధంగా గిట్టుబాటు ధరలు కావచ్చు, ఏదైనా కావచ్చు. నందిగామనే తీసుకోండి, నందిగామ కానీ జగ్గయ్యపేట కానీ తీసుకోండి, మిర్చి నష్టం ఎలా ఎంత ఇవ్వగలిగాం? దాదాపుగా నలభై ఐదు వేల రూపాయల పైచిలుకు అక్కడ ఇవ్వగలిగాం జగ్గయ్యపేటలో. మనకి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వగలిగాం. ఆగిపోయిన తర్వాత, టెక్నికల్గా ఆగిపోయిన తర్వాత కూడా కొంతమంది రైతులకి మళ్ళా పోరాడి తెప్పించుకోగలిగాం. అలాగే పత్తి నష్టానికి ఎంత ఇవ్వగలిగాం? ఇవన్నీ చేయగలిగాం. ఎందుకు చేయలేకపోతుంది ఈ ప్రభుత్వం అంటే చిత్తశుద్ధి లేదు. రైతుకి బాసటగా ఉండాలి అనే చిత్తశుద్ధి లేదు. అసలు ఎవరిని అడిగినా చెబుతారు భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం. ఎందుకని అంటాం? అరవై శాతం మంది ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టే రైతులకి రైతుని ఎంకరేజ్ చేయాలి. ఎందుకని అందరికీ ఏం పని కల్పిస్తున్నాడు రైతు. అరవై శాతం మందికి రైతు పని కల్పిస్తున్న సందర్భంలో ఇదే కదా మెయిన్ ప్రొఫెషన్, ఇదే కదా మనకి. అలాంటప్పుడు రైతులు మనం ఎంకరేజ్ చేయాలి కదా. ఎంకరేజ్ చేస్తే చాలామందికి మనం పని కల్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి రైతు నష్టపోకుండా పంట నష్ట పరిహారం కావచ్చు, పంటకు సంబంధించి మనం ఏదైతే ఇచ్చామో రైతులకి సహాయం, పంటకు ముందు విత్తనాలకు కానీ ఎరువులు కానీ దఫదఫాలుగా పదమూడు వేల ఐదు రూపాయలు పదమూడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం ఎలా ఇచ్చాం, ఎందుకు ఇచ్చాం, మనం ఎంకరేజ్ చేసాం. ఇవన్నీ చేసిన తర్వాత పంట నష్టం వస్తే దిగుబడికి ఖచ్చితంగా ఎంత ఇవ్వాలో అంత ఇవ్వగలిగాం, నష్టం జరిగితే నష్టపరిహారం ఇచ్చాం. అందుకని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎంత గొప్ప ప్రభుత్వం, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారిని. వ్యవసాయం దండగన్నారు, దాన్ని చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మాటల్లో చెబుతున్నారు. ఇప్పుడు యూరియానే దొరకలేదనుకో పంట వేసేవాడు ఉండడు, పంట వేయకపోతే దిగుబడే రాదు, దిగుబడికి డబ్బులు ఇమ్మని అడిగేవాడే లేడు, అసలు పంట నష్టమే జరగదు, అసలు వేయకపోతే పోద్దుగా. అసలు పంట వ్యవసాయమే చేయకపోతే వ్యవసాయం దండగంటే ఇదే ఆయన ఉద్దేశం. వ్యవసాయమే చేయకపోతే వ్యవసాయానికి సంబంధించి రైతులకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఎరువులే ఇవ్వకపోతే రైతు వ్యవసాయం చేయడు. ఎరువులే ఇవ్వకపోతే పంట దిగుబడి వచ్చిన తర్వాత నా దిగుబడికి సంబంధించిన ధర దొరకట్లేదని గొడవ చేయడు. అలా పంట అయిపోతే నష్టమే రాదు. అవి ప్రకృతి విపత్తుల ద్వారా కావచ్చు, లేకపోతే చీడల వల్ల కావచ్చు, దేని వల్లైనా. కాబట్టి ఇది చేస్తున్నట్టు కనపడుతుంది. క్రిస్టల్ క్లియర్గా ఇదే కనపడతాను. ఆయన ఏదైతే వ్యవసాయం దండగన్నాడు దాని దగ్గర ఇప్పుడు ఏం చెప్తున్నాడు? యూరియా వాడిని వాటిని వాడొద్దని చెప్తున్నాడు. మళ్ళీ ఇదొకటి, యూరియా అందుబాటులో లేదని రైతులంతా రోడ్లెక్కి లైన్లో చెప్పులు పెట్టుకొని ఇవన్నీ చేస్తుంటే రైతులు ఏదన్నా లారీలు వెళ్తుంటే ఆపి ఇది యూరియానా కాదా ఏంటి అని చెప్పి విజిలెన్స్ అధికారులు చేసే పని కూడా వాళ్ళు చేస్తుంటే ఇప్పుడు నేను చేస్తున్న పని ఏంటి?
క్యాన్సర్ వస్తుందా?
కాబట్టి మీరు ఏదైనా చూడండి, రైతులకు సంబంధించి మనం మిర్చి చూస్తున్నాం. మిర్చి పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. ప్రధానంగా మనమే కదా ఎగబెట్టినందుకేమే పండించేది. ఎంత నష్టపోతారో చూసాం కదా. ఇప్పటికీ మూలుగుతుంది, అమ్మలేరు, నష్టాన్ని భరించలేరు, ఉంచుకొని అద్దెలు కట్టలేరు. ముందుకెళ్తే గొయ్యి, వెనక్కి వస్తే నుయ్యి చందాన్ని తయారై ఉంది మిర్చి పరిస్థితి. ఇలా ఏది తీసుకున్నా సరే దేనికన్నా ఉంది అసలు. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నట్టు? అరవై శాతం మంది ఈ వృత్తి మీద ఉంటే, ఆధారపడి ఉంటే వీళ్ళకి సపోర్ట్ చేయకుండా ఎవరికి చేస్తారు? అంటే వీళ్ళ దగ్గర కూడా మీరు సంపదను సృష్టిస్తారా? మీ పార్టీకి సంబంధించి, మీ వ్యాపారస్తులకు సంబంధించి సంపద సృష్టిస్తారా? ఎటు తీసుకెళ్లాలని మీరు ఈ రాష్ట్రాన్ని? ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అలాంటిది ఇప్పుడు అన్నపూర్ణ ఏం చేస్తుంది? గిన్నె చేత్తో పట్టుకుని తిరుగుతుంది అన్నపూర్ణ. ఇది దారుణమైన పరిస్థితి. ఏది తీసుకున్నా సరే మీరు చెప్పిన దానికి చేసిన దానికి పొంతన లేదు. కానీ ఒక మాట అయితే నిలబెట్టుకున్నారు, వ్యవసాయం దండగా. ఎస్, తెలుగుదేశం పార్టీ హయాంలో వ్యవసాయం దండగే, దండగొచ్చేలాగా చేస్తారు. ఎందుకంటే మీరు మాట కట్టుబడే మనుషులు కదా. వ్యవసాయం దండగని ఎప్పుడో చెప్పారు కదా, దానికి తగ్గట్టుగానే వ్యవసాయం మీద దండగొచ్చే పనులే చేస్తున్నారు తప్ప రైతుకి ఆసరాగా ఉందాం, బాసటగా ఉందాం, ఇంతమందికి పనిని కల్పిస్తున్నాడు, ఇంతమందికి ఆధారం చూపిస్తున్నాడు, ఇలాంటి రైతుకి మనం అండగా ఉండాలా? ఎందుకు చేయాలా వ్యవసాయానికి అండగా ఎందుకు ఉండాలా? ప్రధానంగా అందరికీ పని కల్పిస్తాడు కాబట్టి. మరి ఇలాంటి రైతుకి మీరు అండగా ఉండకుండా దండగని చెప్పి అది నివృత్తి చేయడానికి, లేకపోతే దాన్ని పూర్తి స్థాయిలో మీరు అన్నమాట కట్టుబడి ఉండే విధంగా చేసే విధంగానే మీ పనులు ఉన్నాయి. ఏ ఒక్క రైతుకి మీరు అండగా లేరు. పోయిన ప్రభుత్వం ఏమో విత్తనాలకి మంచి విత్తనాలు ఇచ్చింది, ఆర్బీకే సెంటర్లు పెట్టింది, వాళ్లే అన్నీ రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్లే పంట నష్టానికి సంబంధించింది ప్రతి డేటా వాళ్ళ దగ్గర ఉంది. ఆ వ్యవస్థనే నిర్వీర్యం చేశారు.
చిన్న ఉదాహరణ, కిలో బియ్యం రెండు రూపాయలకి ఎవరు పెట్టారు? రామారావు గారు పెట్టారు. దాన్ని రకరకాలుగా వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆ పథకం మంచిది కాబట్టి అసలు మంచి బియ్యం వేద్దాం అనుకున్నారు. సాటెక్స్ రైస్ ఇచ్చారు, నూకలు లేని బియ్యం, ప్రజలు ఇది తినాలి, దీంట్లో పోషకాహారాలు కావాలి అని పోషకాహారాలు కలిపి అన్నీ చేసి ఆ పథకం రామారావు గారు పెట్టినప్పటికీ అది మంచి పథకం కాబట్టి ఆ పథకాన్ని నిలపాలి కాబట్టి ప్రజలకి మంచి జరుగుతుంది కాబట్టి ఇంకా మంచిగా చేయాలి, దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి అని చెప్పి నాణ్యమైన బియ్యాన్ని, సన్న బియ్యాన్ని, నూకలు లేని బియ్యాన్ని, పోషకాహారాలు కలిపిన బియ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే రైతులు రోడ్డు మీదకి వెళ్లకుండా, ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళ పంటల్ని రిజిస్టర్ చేసి వాళ్ళకి కావలసిన పనిముట్లు కానీ అన్నిట్లు ఇచ్చి పంటకి ముందే ఆర్థిక సహాయం చేసి విత్తనాలు కానీ ఫెర్టిలైజర్ దేనికైనా సహాయం చేసి అవసరమైతే రైతు భరోసా కేంద్రాల నుంచి కొనుక్కునేలా చేసి ఇంటికి చేర్చి ఇవన్నీ చేస్తే అలాంటి రైతు భరోసా కేంద్రాలని మీరు ఏం చేశారు? నిర్వీర్యం చేశారు. మీకు రైతుల మీద కోపమా, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపమా? గెలిచారు కదా, గెలిచిన తర్వాత మరి మనది వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం కదా, వీళ్ళకి ఇన్ని సేవల్ని వాళ్ళ ఊర్లోనే అందజేస్తుంటే అక్కడే ఉండి విత్తనాలు కొనుక్కునేలాగా, అక్కడే ఉండి ఫెర్టిలైజర్స్ కొనుక్కునేలాగా, అక్కడే ఉండి పెస్టిసైడ్స్ కొనుక్కునేలాగా రైతు భరోసా కేంద్రాలను పెట్టి ఈ అన్ని అన్ని రకాల వాళ్ళకి కావాల్సినటువంటి టెక్నికల్ సపోర్ట్కి సంబంధించి అన్ని ల్యాబ్స్ని పెట్టి, మనకి అగ్రి ల్యాబ్ ఉంది, ఇన్నిటిని పెడితే మీరు ఎవరి మీద చూపిస్తున్నారు కోపం? జగన్మోహన్ రెడ్డి గారి మీద, రైతుల మీద? ఈ సేవల్ని ఇందులో ఏమన్నా పొరపాట్లు ఉంటే కరెక్ట్ చేయండి, ఇంకా ఉత్తమమైన సేవలు ఇవ్వండి. మేము రెండు రూపాయల కిలో బియ్యం ఎలా చేసాం అలా మీరు చేయండి, ఇంకా మంచిగా చేయండి. ఈ వ్యవస్థ ఈ వ్యవస్థలో ఉన్న లోపాలు కరెక్ట్ చేయండి, ఇంకా చేయండి. ఏదైనా సరే ఇప్పుడు గవర్నెన్స్ ఉంది, సాధారణ పరిపాలన ఉంది, సర్టిఫికెట్లు ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చాం, అన్నీ చేసాం, వాళ్ళు అసలు ఆఫీసుల చుట్టూ రాకుండా చేసాం. ఓటు ఓటర్కి, పౌరుడికి సంబంధించిన పరి ప్రతి సేవని వాళ్ళ ఇంటి దగ్గర అందించాం మేము. ఇంకెంతకన్నా మేలుగా ఉంటే చేయండి, మెరుగ్గా చేయగలగండి. అంతేగాని అసలు ఈ సేవలనే కట్ చేస్తాం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రభుత్వం అని మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపాన్ని ప్రజల మీద చూపిస్తారా? వ్యవస్థలు నాశనం చేస్తారా? వ్యవస్థలో తప్పులుంటే ఎత్తిపట్టండి, ఇంకా మంచిగా మెరుగ్గా చేయండి, ఇంకా బాగా చేయండి వ్యవస్థని. ఈ వ్యవస్థ మంచిదని మీరు భావిస్తే చేయండి. అలాగే వైద్యం, వైద్యానికి సంబంధించి ప్రతి గ్రామానికి సంబంధించి చక్కగా అన్ని డిస్పెన్సరీలు చేసి వ్యవస్థను ఏర్పాటు చేస్తే అందులో లోపాలను చే చేయండి. లేకపోతే వ్యవస్థ బాగోదు, ఎందుకు బాగోలేదు చెప్పండి, ఈ వ్యవస్థ ఈ రకంగా బాగాలేదని చెప్పండి. అది మానేసి మీరు ఎవరి మీద చూపిస్తున్నారు కోపం? జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ రాష్ట్ర ప్రజల మీద? ఎవరి మీద చూపిస్తున్నారు మీరు? వ్యవస్థలను ఎవరు నాశనం చేస్తున్నారు? ఎవరి మీద కోపాన్ని ఎవరి మీద చూపిస్తున్నారు మీరు?
అలాగే వైద్య విద్య మనం చూస్తున్నాం కదా, వైద్య విద్యను ఏం చేస్తున్నారు మీరు? గవర్నమెంట్ కట్టిన కాలేజీల్ని ప్రైవేట్కి ఇస్తున్నారంటే అసలు ఇంతకన్నా హాస్యాస్పదమైంది, లేకపోతే ఇంతకన్నా అసలు దిక్కుమాలిన పని, తెలివి తక్కువ పని ఎక్కడన్నా ఉంటుందా? అసలు ఎవరన్నా చేస్తారా ఇది? మన స్థలంలో మనం కట్టి పబ్లిక్ ఇవ్వడం ఏంటి? ఎవడన్నా ప్రైవేట్ మెడికల్ కాలేజీ పెడితే వాడికి స్థలం ఇస్తాం, ఆ డబ్బులతో కట్టుకుంటాడు, ఆ డబ్బులతో చేస్తాడు, ఆ డబ్బులతో సర్వీస్ ఇస్తాడు, ఆడు కావాల్సిన సర్వీస్ ఏదో చేసుకుంటాడు, సీట్లు అవి ఉంటాయి. మనం కట్టి ప్రైవేట్కి ఇవ్వడం ఏంటి? అంటే ఇది కూడా సంపదలో, సంపద సృష్టిలో భాగమే. ఎవరికి సంపద? ప్రజలకు కాదు, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకి. మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని మీరు వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్నారు, నాశనం చేస్తున్నారు. మీరు మెరుగ్గా చేయండి, ఇంకా వ్యవస్థలో లోపాలుంటే ఎత్తి చూపించండి, మీరు ఎట్లా చేశారు ఎట్లా చేశారని చెప్పండి, ప్రజలకు మేలు చేయండి, ఇంకా మేలు చేయండి, ఉన్నతమైన సేవలు ఇవ్వండి. ఇదిగో ఇది ఈ కారణాలు చేత చేస్తున్నాం, ఈ కారణాలు చేత చేస్తున్నాం అని చెప్పండి. అది మానేసి ప్రజలకి, ప్రజల దగ్గరకు వచ్చినటువంటి సేవల్ని, పరిపాలనా సేవలు కావచ్చు, వైద్య సేవలు కావచ్చు, విద్యకు సంబంధించినవి కావచ్చు, ఈ వీటన్నిటిని మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు కక్ష తీసుకుంటున్నారు అనుకుంటున్నారేమో, కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ మీదే, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదే. ఇందులో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, మీకు ఓటేసి గెలిపించిన వాళ్ళు కూడా.